లక్ష వెయ్యి గొంతులు మహా ఉద్యమం జాతి వారి యొక్క హక్కుల కోసం చేస్తున్నటువంటి పోరాటం మందకృష్ణన్నకు మద్దతుగా జరుగుతున్నటువంటి తెలంగాణలో పోరాటం ఇది ఆ పోరాటానికి నా వంతుగా ఆ జాతి పైన మందకృష్ణన్న పైన రాసి పాడుతున్న పాట నా పేరు రవి గౌడ్ మాది తాటికొండ గ్రామం స్టేషన్ గణపూర్ మండలం జనగామ జిల్లా వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణలా లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణలా లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణలా ముప్పై ఏండ్ల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతిచ్చా ముప్పై ఏంల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతిచ్చనా జై మాదిగా జై జై మాదిగా చల్ జై మాదిగా జై జై మాదిగా లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల ముప్పై ఏం లక్షమ మీద విశక్తి మంద కృష్ణకి మద్దతిచ్చరా హక్కుల కోసం పోరాటం అనగారిన బ్రతుకుల ఆరాటం హక్కుల కోసం పోరాటం అనగారిన బ్రతుకుల ఆరాటం చేయి చేయి కలిపి చేయు తని చరమాదిగా చెయ్యి చెయ్యి కలిపి చేయు తని చరమాదిగా జై మాదిగా మంద కృష్ణ మాదిగా జై మాదిగా జై జై మాదిగా మాదిగ బిడ్డల ఆటపాటలతో అందలమెక్కిన మెక్కిన బడాయిగాళ్ళు అందలమెక్కిన మెక్కిన బడాయిగాళ్ళు అణచిబేతకు గురవుతున్న చోద్యం చూసే సిల్లర గాళ్ళు చోద్యం చూసే సిల్లర గాళ్ళు హక్కుల పోరాటం ఆదిగ హక్కుల పోరాటం హక్కుల పోరాటం దిగ హక్కుల పోరాటం తెలంగాణలో మాదిగలంతా ఏకం కావాలి హక్కుల పోరును చెయ్యాలి చల్ల లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల ముప్పై ఏండ్ల లక్ష శమ మీద విశక్తి మంద కృష్ణకి మద్దతిచ్చరా జై మాదిగా జై జై మాదిగా జై మాదిగా జై జై మాదిగా అంబేద్కరుడు ఆలోచించిన రాజ్యాంగం ఆలోచించిన రాజ్యాంగం అందరి హక్కుల కోసం రాసిన అమృతమైన రాజ్యాంగం అమృతమైన రాజ్యాంగం మహనీయుడు బాయే మహనీయుడు బాయే మా హక్కులు ఏమాయే మహనీయుడు బాయే మా హక్కులు ఏమాయ దేశాన్ని నాయకుల వెట్టి చాకిరికి ఇంక విముక్తి లక్ష డప్పులు చల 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 చలో లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లరో తెలంగాణల ముప్పై ఏండ్ల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతు ఇచ్చరాడిన వాళ్లకు లేవని అడిగితే హక్కులేవని అడిగితే అనగదొక్కేటి ప్రభుత్వమా మీ ఆటలింక మరి సాగవని మీ ఆటలింక మరి సాగవని చైతన్యమ్మాదిగరా ఇది హక్కుల దండోరా చైతన్యం మాదిగరా ఇది హక్కుల దండారా బాబాసాహబ్ అంబేద్కరుని బాటల నడువాలే హక్కుల పోరును జయ్యాలే లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల ముప్పై ఏండ్ల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతిచ్చరా జై మాదిగా జై జై మాదిగా సమానత్వము రాకుంటే సాగదురాయి పయనం సాగదు పయనం అగ్రవర్గాల విషకూటమిలో బలయ్యనా మన జనము బలయ్యనా మన జనము ఉద్యమమే లేసే హక్కుల ఉద్యమే లేసే ఉద్యమే లేసే హక్కుల ఉద్యమమే లేసే జై భీమ్ జై భీమ్ చల్ లక్ష డప్పులు బల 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 లక్ష డప్పులు వెయ్యి గొంతులు తద్దరిల్లెరో తెలంగాణల ముప్పై ఏళ్ల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతిచ్చరా జై భీమ్ జై భిమ్